గ్రంథాలయాల అభివృద్ధికి సహకరిస్తామని trainee collector Manisha, market committee chairman Bachchu Sekhar, Kakinada city అధ్యక్షుడు మల్లిపూడి వీరు తెలిపారు. శుక్రవారం కాకినాడ జిల్లా గ్రంథాలయంలో గ్రంథాలయ వారోత్సవాలను వారు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో గ్రంథాలయాల పురోభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానన్నారు. గ్రంథాలయాల్లో నమ్మకమైన మేధోభరితమైన సమాచారం పుస్తకాల్లో ఉంటుందన్నారు. విజ్ఞానం పెంచుకొని దేశ అభివృద్ధికి తోడ్పడాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో incharge R C H Venkatrao, deputy librarian incharge K Kishore, Nagendra Kumar, Phanindra Kumar, P V Veerraju, Aruna తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కాకినాడ నడిబొడ్డున మీ అందరూ చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్ సందర్భంగా ఇక్కడికి రావడం శుభాభినందనం. మీరందరూ కూడా జీవితంలో పైకి రావాలంటే ఈ యొక్క గ్రంథాలయం యొక్క సర్వీసెస్ ఉపయోగించుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీరు కోరుకున్న రంగాల్లో పైకి రావడానికి తోడ్పడుతుంది. ఇక్కడ వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్న అధికారులు చెప్పిన మాట ఏంటంటే, ఇంత కంప్యూటర్ యుగంలో కూడా ఈ యొక్క గ్రంథాలయానికి వచ్చి పదిహేను మంది పోలీస్ కానిస్టేబుల్ కింద సెలెక్ట్ అయ్యారు, పదిహేను మంది టీచర్ల కింద సెలెక్ట్ అయ్యారంటే ఈ యొక్క సంస్థ యొక్క ప్రాముఖ్యత మీరు గ్రహించండి. ఇంకో అధికారులకి సూచించేది ఏంటంటే, మన ఒక మూడు నాలుగు కిలోమీటర్ల పరిధి పరిధిలో ఉన్న ప్రతి స్కూలు వాళ్ళని కూడా విద్యార్థుల్ని ఇక్కడికి తీసుకురావాలి, అలవాటు చేయాలి. అలవాటు చేసినట్లయితే ఈ యొక్క సర్వీసెస్ వాళ్ళు ఉపయోగించుకుంటారు, మామూలు రోజుల్లో కూడా రావడానికి ఉంటుంది. అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు గారితో మాట్లాడి ముందర వచ్చిన వెంటనే దీనికి చిన్న చిన్న రిపేర్లు అయ్యి ఉన్నాయని చెప్పారు. డెఫినెట్గా నేను వీడియో గారు కలిసి ఈ యొక్క సంస్థకి కావలసిన నిధులు సమకూర్చడంలో మా పాత్ర పోషిస్తాం. తొందరగా ఈ యొక్క గ్రంథాలయం ఆధుని ఆధునీకరణకి మేము పాటుపడతామని కూడా మీకు వాగ్దానం చేస్తున్నాం.